హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను ఎక్కడున్నానంటే పొగాకు విత్తనాలు ఇలా నారు కట్టి విత్తనాలు వేస్తారు. వేసిన తర్వాత నలభై రోజుల్లోనైతే ఇలా మొక్క వస్తుందంట. ఇలా మొక్క వచ్చిన తర్వాత అప్పుడు ఇలా స్ట్రేలో వేస్తారండి. మొక్కలు స్ట్రేలో వేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. విత్తనాలతో పొగాకు నారు అనేది ఎలా తయారవుతుందో ఏంటో మీకు చూపిస్తాను చూడండి.
తీసి మళ్ళీ వేస్తాం.
తీసి మళ్ళీ వేస్తారండి. ఇదంతా అయిపోయినాయి.
ఉమ్.
నలభై రో మనం విత్తనాలు చల్లుకున్నాక నలభై రోజులకి ఇలా వచ్చేస్తుందండి.
నెలకు వచ్చేస్తుంది.
నెలకు వచ్చేస్తుంది. అదే ముప్పై రోజులు
ఇది నెలకు వస్తుందండి. మళ్ళీ మనం ట్రేలో పెట్టాక మళ్ళీ ఓ నెలకు వస్తుంది. ఏతకు వచ్చేద్దాం నెలకి నా ముప్పై నుంచి నలభై రోజులు పడుతుంది.
ఏతకు వచ్చేస్తుంది. అప్పుడు అది అలా స్ట్రేలో పెడతారండి.
ఇది ముప్పై రోజులకి ఇలా ట్రేలో పెడతాం.
ముప్పై రోజులకి ఇలా వచ్చిందండి.
ఉమ్. అంటే ముప్పై రోజుల నుంచి రెండు నెలలు వస్తుందండి అది.
అబ్బా.
రెండు నెలలు పీకాం.
తర్వాత ఏమో అది నీళ్లు అలా పెట్టారండి, తడి పెట్టారే.
డ్రిప్ అండి. డ్రిప్ వేసుకుంటే అలాగా కొడతా ఉంటాయండి నీళ్ళు. ఒక అరగంట కొట్టేస్తా ఉంటే సరిపోతుంది.
రోజుకు ఒక అరగంట అండి.
ఆ, లేదండి, పొద్దున్న ఒక ఇరవై నిమిషాలు, మధ్య సాయంత్రం ఒక ఇరవై.
పొద్దున్న ఇరవై, సాయంత్రం ఇరవై అలా నీళ్లు కొట్టాలి.
ఇప్పుడు అదంతా ఏతకొచ్చేసింది నారండి.
ఇదండి, ఇదంతా ఏతకొచ్చేసిన నారు.
అది ఆ పక్క కూడా ఏతకొచ్చేసింది నీళ్ళు కొట్టేది.
నీళ్లు కొట్టేదేనండి.
దేనికన్నా ఉపయోగం ఉన్నదా మామూలుగానేనండి సరదాగా?
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, వాటర్ చూసారా మొక్కలకి ఎలా కొడుతుందో చూసారండి. నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు నేను. ఇదిగో చూడండి, మనకి స్ట్రేలో పెట్టిన మొక్కలు ఇలా తయారైపోతాయి అన్నమాట అండి. ఒక నలభై రోజులకి ఇలా అయిపోతుందంట. ఇలా అయిన తర్వాత మనకి అందరూ వచ్చి తీసుకెళ్ళి పొగాకు పంట పండించుకుంటారు. దీని గురించి ఇదిగో చూడండి, ఆపేశారు. ఇప్పుడు దాకా వాటర్ పెట్టారనమాట, ఇప్పుడు ఆపేశారు.
ఉమ్, లే-
ట్యూబ్లో పెడతారు కదా,
ఉమ్. ఇక్కడ వానర్ గారండి. అండి పెంట పీసుని అనమాట అండి.
ట్రైల్లో పెడతారు. ఇది కలిపి ట్రైల్లో పెడతాం.
అది కూడా కలుపుతారండి. అది నల్లగా ఉంది కదా, అది పెంట.
అది పెంట అండి, అది గే అది దోళ్ళ పెంట అండి.
అది ఇది కలిపింది ఇలా వచ్చిందండి. ఆహా ఆహా ఇది కోకోది, అదేమో దోళ్ళది.
ఇదేమో కొబ్బరి కోకో పిట్టు దోళ్ళది
అది ఇది కలిపి అలా స్ట్రేలో పెట్టి పెడతారనమాట.
ట్రైల్లో పెడితే.
చాలా thanks అండి.
అలాగే.